హాయ్ హలో గైస్, నా పేరు హరీష్ మజ్జి. ఆనాటి ప్రపంచ దేశాలు రాజరిక వ్యవస్థలో మగ్గిపోయింది. సరైన స్వేచ్ఛ లేక రాజరిక వ్యవస్థలో బందీ అయిపోయింది. ఇప్పుడు కూడా సరైన స్వేచ్ఛ లేక వాళ్ళ యొక్క భావాలు వెలిబుచ్చుకోలేక బందీ అయి బానిసలాగా బ్రతుకుతున్న ఒక దేశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ దేశమే north Korea. కొన్ని విషయాల గురించి మాట్లాడతా, ఇంకా ఎప్పుడైనా పూర్తిగా ఆ దేశం గురించి వీడియో చేస్తా. దేశాలన్నింటిలో నార్త్ కొరియా రూటే సపరేట్. ఆ దేశాన్ని పాలించే అధ్యక్షుడి పేరు మీరు వినే ఉంటారు, Kim jong un. దాదాపుగా ఆ దేశం యొక్క పరిస్థితులు చాలా భిన్నంగా ఉంటాయి. నార్త్ కొరియాలోని నియమ నిబంధనలు కూడా చాలా కఠినతరంగా ఉంటాయి. ఆ విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Rule నెంబర్ 1, మన ప్రపంచంలో ఉన్న ఏ దేశంలో అయినా సరే వారానికి 6 రోజులు పని దినాలు ఉంటాయి. అంటే ఆదివారం సెలవు ఉంటుంది. కానీ నార్త్ కొరియాలో మాత్రం 6 రోజులు పని ఉంటే ఏడవ రోజు ఆదివారం సెలవు ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే అక్కడి ప్రజలు 6 రోజుల పాటు వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి వెళ్తే ఏడవ రోజు మాత్రం దేశ వాలంటీర్గా పనిచేయాల్సి ఉంటుంది. అంటే వారికి వారంలో 7 రోజులు పని అన్నమాట. ఇకపోతే ప్రతి ఒక్క దేశంలోని సుమారుగా మామూలుగా చూసుకుంటే వారానికి 40 నుంచి 44 గంటలు, అంటే రోజుకు 7 గంటల చొప్పున పని చేస్తే నార్త్ కొరియాలోని ప్రజలు మాత్రం వారానికి 102 గంటలు, అంటే రోజుకు 16 గంటలు పనిచేయాలి. అలాగే కనీసం ఒక రోజు సెలవు అనుకున్నా కూడా వాళ్ళు అక్కడి ప్రభుత్వానికి 510 వాన్లు చెల్లించాల్సిందే. అంటే మన దేశ కరెన్సీలో లెక్కిస్తే ఒక వాన్కు 32 రూపాయలు. కానీ వాళ్లకు నెలకు వచ్చే జీతం కేవలం 149 వాన్లు మాత్రమే. ఇక దీనికి అర్థం ఏమిటంటే వాళ్ళు కేవలం ఒక రోజు సెలవు కావాలనుకుంటే వారి 4 నెలల జీతాన్ని Kim jong ఉన్కి చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఎలాగో వాళ్ళు అంత డబ్బు చెల్లించలేరు కాబట్టి తప్పని పరిస్థితిలో ప్రతిరోజు పని చేయాల్సిందే. Rule number 2, North Korea అనేది ఒక నాస్తిక దేశం. అంటే అక్కడ ఏ మతాన్ని ప్రోత్సహించరు. ఏ మతం వారైనా సరే Kim jong un కుటుంబాన్ని దైవంగా కొలవాలి. అలాగే Kim jong un సొంతంగా తన బయోగ్రఫీని కూడా విడుదల చేసుకున్నాడు. అందులో అతను 2 ఇంద్రధనుసుల మధ్య నుంచి పుట్టానని, అదే సమయంలో ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుట్టిందని తెలిపాడు. అంటే అక్కడ ప్రజలు అతని దైవంగా భావించాలి అనే విషయాన్ని అలా చెప్పాడనమాట. ఇక మరొక విచిత్రమైన విషయం ఏమిటంటే అతని దృష్టిలో అతను పెద్ద మెజిషియన్ అనుకున్నాడేమో కానీ అతని బయోగ్రఫీలో అతనికి వాతావరణాన్ని అదుపు చేసే శక్తి కూడా ఉంది అని బుక్ పబ్లిష్ చేశాడు. Rule నెంబర్ 3, మన ప్రపంచమంతా ప్రస్తుతం 21వ శతాబ్దానికి సంబంధించిన క్యాలెండర్ పాటిస్తుంటే నార్త్ కొరియాలోని ప్రజలు మాత్రం తమ దేశ స్థాపకుడైన kim సింగ్ పుట్టిన తేదీ నుండి తయారు చేసిన జూసే అనే క్యాలెండర్ని పాటిస్తున్నారు. ఉదాహరణకు చెప్పాలంటే మనం జనవరి 1, 2024లో ఉంటే వాళ్ళు మాత్రం 1 జనవరి జూసే 113కి ఉంటారు. ఇది ఎలా వచ్చిందంటే కిమ్ సింగ్ పుట్టింది 1912లో కాబట్టి అప్పటి నుంచి నార్త్ కొరియాలో అది 1వ సంవత్సరం. అంటే Kim jong un తండ్రి పుట్టి నేటికి 113 సంవత్సరాలు అన్నమాట. ఎలాగో దేశ నాయకుడిని దేవుడిగా కొలవాలి కాబట్టి ఆయన పుట్టిన సంవత్సరం నుంచి లెక్కించిన క్యాలెండర్ మాత్రమే ఉపయోగిస్తున్నారు.
Rule number 4, మన దేశంలో రేడియో కనుమరుగైపోయి కొన్ని సంవత్సరాలు అవుతుంటే నార్త్ కొరియాలో మాత్రం ప్రతి ఇంట్లో గవర్నమెంట్ రేడియో తప్పనిసరిగా ఉండాలి. అది కూడా 24 గంటలు ఆన్లోనే ఉండాలి. సరే, ఆన్లో ఉంటే ఉంది కానీ కనీసం రేడియోలో పాటలు కానీ ఎంటర్టైన్మెంట్ లాంటివి కానీ ఏమైనా వస్తాయంటే అది కూడా జరగదు. అయితే రేడియోలో వచ్చేది కేవలం దేశంలో జరిగే విషయాల గురించి మాత్రమే. అంటే ఆ రోజు ఎవరికి ఉరి శిక్ష పడింది, ఎంతమందికి పడింది అనే వార్తలు మాత్రమే వస్తూ ఉంటాయి. ఆ రేడియో కేవలం ఒక్క నిమిషం ఆపినా కూడా వారికి శిక్ష తప్పదు. ఇలా ప్రతి ఇంట్లో రేడియో ఉండాలి అనే రూల్ ఎందుకు పెట్టారంటే, Kim jong un తండ్రి అయిన కిమ్ సింగ్ చనిపోయిన 2 రోజుల తర్వాత ఆ దేశ ప్రజలకి ఆ వార్త తెలిసింది. అయితే ఆ వార్త అందరికీ ఆలస్యంగా తెలిసింది అనే కోపంతో Kim jong un ప్రతి ఇంటికి రేడియో ఉండాలని, అది కూడా ప్రతి నిమిషం ఆన్లోనే ఉండాలని రూల్ జారీ చేశాడు. Rule number 5, Google, YouTube, Twitter, Facebook లాంటి వెబ్సైట్స్, అలాగే దక్షిణ కొరియాకు చెందిన వెబ్సైట్స్ నార్త్ కొరియాలో ఉపయోగించేందుకు అవకాశం లేదు. దేశ ప్రజలకి ఇంటర్నెట్ సౌకర్యం ఉన్నా కూడా ఇంటర్నెట్ ద్వారా కేవలం 28 వెబ్సైట్లు మాత్రమే ఉపయోగించాలి. అలాగే నార్త్ కొరియాలో కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ కొనాలి అనుకున్నా కూడా Kim jong un పెట్టిన రూల్స్ ప్రకారం ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇక ఇంటర్నెట్ విషయంలో నార్త్ కొరియా ఇంత కఠినంగా ఉండటానికి కారణం ఏమిటంటే వీరి దేశానికి సంబంధించిన సమాచారం వేరే దేశాల వారికి తెలియకూడదని, అలాగే గత శతాబ్దంలో దక్షిణ కొరియాకు సంబంధించిన కేపాప్ వీడియో చూసినందుకు గాను దాదాపుగా 7గురిని బహిరంగ ఉరిశిక్ష తీశారు. అలాగే నార్త్ కొరియా దేశంలో క్షమాభిక్ష అనేది అస్సలు ఉండదు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.